సర్దార్ సర్వాయి పాపన్న ఆలోచన విధానం, వర్ధిల్లాలి సర్దార్ సర్వాయి పాపన్న ఆలోచన విధానం. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, సాధిస్తాం పాపన్న ఆశయాలను. పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాలను వెంటనే, ప్రతి గ్రామానికి చెట్ల పెంపకానికి ఐదు ఎకరాల భూమిని వర్ధిల్లాలి కల్లుగీత కార్మిక సంఘం, వర్ధిల్లాలి కల్లుగీత. సోదరి సోదరులారా, ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కల్లుగీత కార్మిక సంఘం వైపు నుంచి వెళ్ళి, జనగామ జిల్లా కమిటీ వైపు నుంచి వెళ్ళి, అలాగే జనగామ పట్టణ సొసైటీ వైపు నుంచి వెళ్ళి ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రెండు వేల పదహారు సంవత్సరం నుండి సర్దార్ సర్వాయి పాపన్న జయంతులని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఖిలేషాపురం సర్దార్ సర్వాయి పాపన్న పుట్టి నిలియాడిన గడ్డలో సభ జరిపి, మరి అదే సందర్భంలో జయంతులు జరపాలి, వర్ధంతులు జరపాలి, పాపన్న విగ్రహాన్ని ట్యాంకు బండు పైన పెట్టాలి. అదే రకంగా కల్లుగీత వృత్తి రోజు రోజుకు కుచించుకపోతా ఉన్నది, పాత పద్ధతిలోనే ఈ వృత్తి ఉన్నది, ఆధునీకరణ చేయాలి, అందుకోసం నీరా ప్రాజెక్టును ప్రారంభించాలి అని చెప్పేసి కల్లుగీత కార్మిక సంఘం నాలుగు డిమాండ్లను ప్రధానంగా పెట్టింది. ఆ పెట్టిన డిమాండ్లలో గత కాంగ్రెస్, గత టిఆర్ఎస్ ప్రభుత్వం పాపన్న జయంతుల్ని, వర్ధంతుల్ని అధికారికంగా నిర్వహించింది. అంతేకాకుండా ఇవాళ నీరా ప్రాజెక్టును హైదరాబాద్లో ప్రారంభించి నక్లెస్ రోడ్డులో నీరా భవనాన్ని ఏర్పాటు చేసింది. అదే సందర్భంలో మరి ఇప్పుడు అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పాపన్న జయంతిని అధికారికంగా కొనసాగింపు చేయడంతో పాటుగా మరి ట్యాంకు బండి మీద పాపన్న విగ్రహం పెట్టడం కోసం భూమి పూజ చేస్తున్నందుకు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అభినందిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ నీరా ప్రాజెక్టు హైదరాబాద్కే పరిమితం కావడం వల్ల ఉపయోగం లేదు. మరి ఇవాళ పాపన్న జయంతితోటి ప్రభుత్వం మరి నీరా ప్రాజెక్టును అన్ని జిల్లా కేంద్రాలకు విస్తరించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో పాపన్న అంటే ఇవాళ ఒక పోరాట యోధుడు, ఒక ధిక్కార స్వరం. అదే సందర్భంలో పాపన్నకు సంబంధించినటువంటి విగ్రహాన్ని, అదే రకంగా జనగామ అంటేనే పోరాట యోధులు, వీరుల చరిత్ర, ఇవాళ పాపన్న చరిత్రతో పాటుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఊపిరిలూదే గర్భనాభి జనగామ. ఈ జనగామకు సంబంధించినటువంటి యోధులందరి విగ్రహాన్ని ఉట్టిపడే విధంగా తెలంగాణ ప్రభుత్వం, అదే రకంగా జనగామ జిల్లా కలెక్టర్ గారి విగ్రహాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. సాకలి ఐలమ్మది, దొడ్డి కొమురయ్యది, అదే రకంగా మరి సర్దార్ సర్వాయి పాపన్నది పెడుతున్నందుకు కూడా కలెక్టర్ గారికి కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న పేరు మీద జనగామ జిల్లాలో ఒక మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసం అంటే సర్దార్ సర్వాయి పాపన్న సామాన్యమైన గౌడ కుటుంబంలో పుట్టి మరి జనగామ కేంద్రంగా, కిలేశాపురం కేంద్రంగా నాలుగు కోటలు సొంతంగా నిర్మాణం చేసి ఇరవై కోటలు గెలిచి రాజ్యపాలన చేసిండు. చివరిగా నైజాం నవాబును ఓడించి ప్రజారంజక పాలన చేసినటువంటి గొప్ప యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. అందుకోసం ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందుకు మేనిఫెస్టోలో చెప్పారు, జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని చెప్పేసి అని. అదే సందర్భంలో మొట్టమొదటి అసెంబ్లీలో కూడా తీర్మానం చేశారు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం, సర్దార్ సర్వాయి పాపన్న పేరును నోటిఫై చేసి గిజిట్ చేసి విడుదల చేయాలి, జనగామ సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మొత్తం యావత్తు గౌడ సమాజం నుంచి కానీ, అదే రకంగా బడుగు బలహీన వర్గాల నుంచి వెళ్ళి పీడిత ప్రజల నుంచి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న కుమ్మరి వాళ్ళను, సాకలి వాళ్ళను, మంగలి వాళ్ళను అతి సామాన్య కుటుంబంలో పుట్టిన పన్నెండు మంది స్నేహితులతోటి సైన్యం ఏర్పాటు చేసుకొని మరి పన్నెండు వేల సైన్యానికి తయారు చేసుకున్నాడు. అదే రకంగా ఒక రాజనీతిజ్ఞుడు, ఒక గొప్ప యోధుడు, గెరిల్లా పోరాట యోధుడు, వీరోచితం, అదే రకంగా రాజనీతి, అదే రకంగా విదేశీ వ్యాపారం కూడా చేసినట్టుగా మరి అనేక పరిశోధనలు తెలుస్తా ఉన్నాయి. మందుగుండి సామాగ్రి కావాలని చెప్పేసి అంటే ఫ్రెంచ్ నుంచెల్లో, డచ్ నుంచెల్లో, వివిధ దేశాల నుంచి కూడా తెప్పించుకున్నటువంటి వాణిజ్యాన్ని కూడా నిర్వహించిండు. అదే రకంగా సాకలి, మంగలి, కుమ్మరి ఇలాంటి పేద కులాలకు మాన్యాలు ఇచ్చిండు, భూములు ఇచ్చిండు, వనాలు పెంచిండు. అదే రకంగా హరిజన గిరిజనులకు ప్రజారంజకమైన పాలన అందించినటువంటి గొప్ప యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. అందుకోసం సర్దార్ సర్వాయి పాపన్న కన్న కలలు నిజం కావాలి అని చెప్పేసి అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పాలకులు రావాలి, పరిపాలన జరగాలి. అందుకోసం మేమెంతో మాకంత రాజ్యాధికారంలో వాటా దక్కాలి. అందుకోసం మనం అందరం కూడా సన్నద్ధం కావాలి. మన చుట్టూ ఉన్నటువంటి అన్ని బహుజన కులాలు కూడా ఐక్యం చేస్తూ భవిష్యత్తులో కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాజ్యాధికార దిశగా కూడా పోరాటాలు సాగుతాయని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you.